ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పీతల కూర అయితే చేసుకుంటున్నామండి. పీతలండి, పీతలు అయితే చిన్నగా ఉన్నవి. వంకాయలు అయితే వేస్తున్నానండి. తెల్ల వంకాయలు వేసుకుంటే బాగుంటాయండి. నేనైతే నల్లవి వేస్తున్నాను వంకాయలు. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. బాణీలో నూనె అయితే పోసానండి. దీంట్లో అయితే చింతపండు పులుసు అయితే వేస్తున్నాను పీతల కూరలో. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసాను. ఇది బాగా వేపించుకోవాలి. చూడండి, ఇవైతే వేగినాయి. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీంట్లో కొంచెం ఉప్పు, కొద్ది పసుపు అయితే వేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగింది. ఇప్పుడైతే వంకాయలు అయితే వేసుకుందాం. నేను వంకాయలు అయితే గుత్తుల కింద కోసానండి. మూత పెట్టుకుందాం. చూడండి, ఇవైతే బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే పీతలు అయితే వేసుకుందాం. పీతలు అయితే వేసాను. ఇవి కొంచెం వేగే కారం అయితే వేసుకుందాం అండి. పీతలు అంటే ఎంతమందికి ఇష్టం అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చూడండి, ఇవైతే మగ్గినాయి. ఇప్పుడైతే కారం అయితే వేసుకుందాం. కారం అయితే వేస్తానండి. నేనైతే కొద్దిగానే వేసాను కారం. మీకు ఎక్కువ కారం తినాలనిపిస్తే ఎక్కువ వేసుకోండి. చింతపండు పులుసు అయితే వేసుకుందాం. కారం వేసాం కదండి. పులుసు అయితే వేసాను. ఇప్పుడైతే మసాలా వేద్దామండి. ధనియాల పొడి అయితే వేస్తాను. మసాలా వేసానండి, ధనియాల పౌడర్ అయితే వేసాను. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే వేస్తాను. మూత పెట్టుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పీతల కూర అయితే రెడీ అయిపోయింది. పులుసు అండి ఇది, పీతల పులుసు. వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి, బాగుంటుంది. చల్లగా తింటే బాగోదండి. Thank you for watching. Stove అయితే ఆఫ్ చేస్తున్నా. కూర అయితే ఉడికిపోయిందండి.